Bala news ప్రేక్షకులకు స్వాగతం, సుస్వాగతం. నేను మీ Madhu Gudipati.
వాసిని కనకవల్లకీధారిణి మహార్ఘమణిహారిణి ముఖ సముల్ల సద్వాసిని దయా విభవకారిణి విశదలోచనీం చారిణి త్రిలోచన కుటుంబిని త్రిపుర సుందరీమాశ్రయే. ఏ కదంబవనశాలయ కుచభరోల సన్మాలయ కుచోపమిత శైలయ గురుకృపాల సద్వేలయ మదారుణ కపోలయ మధుర గీత వాచాలయ కయాపి ఘనలీలయ కవచిత వయం లీలయ కదంబవన మధ్యగా కనకమండలోపస్థిత షడంబురుహవాసిని సతత సిద్ధ సౌదామిని విడంబిత జపారుచిం వికచ చంద్రచూడామణి త్రిలోచన కుటుంబిని త్రిపుర సుందరీ వాశ్రయే. ఏ ఏ స్మరేత్ ప్రథమ పుష్పిణీ రుధిర బిందు నీలాంబర గృహీత మధుపాత్రిక మధు విఘార్ణ నేత్రాంచల.
జై బాలా.
ఓం నమ శివాయ. ఓం శ్రీ మాత్రే నమః.
ఈ త్రిపురాంతక మహాక్షేత్రంలో అమ్మవారు శ్రీమత్ బాలా త్రిపురసుందరీదేవిగా వెలసి ఉన్నారు. ఇక్కడ అమ్మవారిని కదంబ వనవాసిని అంటారు. లలితా సహస్రనామంలో అమ్మవారిని కదంబ వనవాసిని అని చెప్పారు. అయితే ఇక్కడ ఈ చెరువు అంతా కూడా చిదగ్నిగుండం అంటారు. మరి ఈ ఇప్పుడు ఇక్కడ కొన్ని కదంబ వనవాసిని అంటే కొన్ని వేలల్లో లక్షల్లో అట్లా మొక్కలు ఉండాలి, కానీ అన్నీ అంతరించిపోయి ఇప్పుడు మన గుడి మొంగలు చూస్తున్నటువంటి ఒకటి రెండు మొక్కలు మాత్రమే ఉన్నాయి. అందువల్ల మనము ఎక్కువ మొక్కలు ఇక్కడ తయారు చేయాలనే ఉద్దేశంతో అమ్మవారిని ప్రార్థించుకొని ఈ మొక్కలను తయారు చేయటం మనము స్టార్ట్ చేశాము. కానీ ఫస్ట్లో ఇక్కడ ఈ మొక్కలు ఎక్కువగా బతకవు మామూలుగా అని నేను అన్నారు. కానీ మనం ప్రతిరోజు అమ్మవారిని మరి అమ్మవారికి ఇట్లా అని చెప్పి మనం చెప్పుకోవడం జరిగింది. మొక్కలు ఉదయం అయితే భలే ఉండేది.
ఇవన్నీ కదంబ వృక్షాలే.
ఈ మొత్తం ఈ లైన్ అంతా ఈ లైను
అమ్మవారి సేవకు వాడాలని ఆ తెల్ల పూలు
ఇప్పుడు ఈ ఈ మొక్క కదంబ కదంబ వృక్షం.
ఇవన్నీ వేశారు మొక్కలు. వీళ్ళందరూ భక్తులా? దేవాలయానికి వచ్చే భక్తులు.
ఇక్కడికి వచ్చిన వాళ్ళు వాళ్ళ స్వహస్తాలతోటి వాళ్ళు వచ్చిన వాళ్ళు ఎవరైనా కానీ వాళ్ళ స్వహస్తాలతోటి ఈ పూలు తీసుకెళ్ళి అమ్మవారికి ఇవ్వాలని మన కోరిక అన్నమాట.
అమ్మవారి సేవకు వినియోగించాలని ఇంత పెద్ద కార్యక్రమం ఏర్పాటు చేశారు.
ప్రతి మొక్క కూడా పాడైపోకుండా ఒక ఐదు అడుగులు డ్రిల్లింగ్ చేపించి పెస్టిసైడ్స్ వాడకుండా మామూలుగా ఆవు పేడ, ఓన్లీ ఆవు ఎరువు ఒక్కటే వాడామన్నమాట. ఈ మొక్కలకు కూడా ఈ విధంగా వస్తాయన్నమాట. చాలా
మామూలుగా రాష్ట్రంలో ఏ దేవాలయానికైనా మీరు మొక్కలు ఇస్తారా?
ఎన్ని మొక్కలు కావాలన్నా ఇస్తాం. మన దగ్గర ఉన్నాయి, మన దగ్గర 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 ఆరు వేల మొక్కలు.
ఇస్తారు. కదంబ కదంబ వృక్షాలు.
మంచి మొక్క కాడికి వెళ్దాం. ఏమంటామంటే మొక్క
ఇప్పుడు తనకి ఎన్ని ఎన్ని చోట్ల ఇచ్చారు మొక్కలు?
మనం దగ్గర దగ్గరగా ఒక రెండు వందల యాభై మొక్కల దాకా మనం ఎవరికైతే ఇవ్వడం జరిగింది అనమాట. అంటే ఇప్పుడు కర్నూలు మామూలుగా మన హైదరాబాద్లో కొంతమందికి ఇచ్చాము.
ఏ ఏరియాల్లో?
ఇప్పుడు మామూలుగా అదేవిధంగా గండి ఇది కొలనుకొండ దగ్గర ఇప్పుడు మనకి కృష్ణ మందిరం వస్తుంది అనమాట. కృష్ణ మందిరం దగ్గర కూడా ఒక మూడు మొక్కల దాకా ఇవ్వడం జరిగింది. అంటే అందరికీ మొక్కల గురించి తెలియదు కాబట్టి వాళ్ళు ఏ ఏ కొత్త మొక్కలు ఏదో అనుకున్నట్టుగా అనుకుంటున్నారు. కానీ ఇవి చాలా పవిత్రమైన మొక్కలు. అదొకటి ఎవరు పడితే వాళ్ళకి ఇవ్వకుండా ఆ మొక్కలు ఒక్క మొక్క ఇచ్చినా కానీ మన ఉద్దేశం ఏంటంటే ఇచ్చిన ప్రతి మొక్క వాళ్ళు బతికించుకునేటట్టుగా ఉండాలి, మళ్ళీ దాన్ని పాడు చేయకుండా ఉండాలనేది మన. అందువల్ల ఆ మొక్క కూడా మనం ఇచ్చిన తర్వాత కూడా వాళ్ళు దాన్ని సంరక్షిస్తున్నారా లేదా బా చూసుకుంటున్నాం.
అని వెళ్ళి చూసి వస్తున్నారా?
అదొకటి ప్రతి మొక్కకు మనం జియో ట్యాగ్ ఇస్తున్నాం.
ఆహాహా
ఈ ప్రతి మొక్కకి జియో ట్యాగ్ ఇస్తున్నాం అనమాట మామూలుగా.
ఆహాహా ఆహాహా.
మన మెయిన్ ఉద్దేశం ఏంటంటే ఈ మొక్కలన్నీ కూడా సత్యసాయి ప్రేమ తరు బాబా గారి వందవ బర్త్డేని పురస్కరించుకొని మన ఇండియా వైడ్గా మొత్తము సత్యసాయి సేవా సంస్థల వారు మనకి దగ్గర దగ్గరగా ఒక కోటి మొక్కలు మనం నాటాలనే సంకల్పం ఉంది. అయితే ఆ కోటి మొక్కల్లో భాగంగా మనం కూడా ఇక్కడ త్రిపురాంతక మహాక్షేత్రంలో అమ్మవారు కదంబ వనవాసిని కనుక, అమ్మవారికి ఇష్టమైనటువంటి కదంబ వృక్షాలు కనుక ఈ మొక్కలను మనం ఎక్కువగా తయారు చేసి ఎక్కువగా ఇక్కడ మనం నాటాలని మన ఆలోచన. మనం అయితే ఒక పదివేల మొక్కలు టార్గెట్ పెట్టుకున్నాం. ఆ పదివేల మొక్కలు దగ్గర దగ్గరకి ఇప్పుడు మనం రెండు వందల యాభై మొక్కలు ఇక్కడ నాటడం జరిగింది. రెండు వందల యాభై మొక్కలు మనము డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. ఒక ఆరు వేల మొక్కల దాకా మనము తయారు చేసాము. ఆరు వేల మొక్కలు ఎవరు ఎక్కడికి అడిగినా కానీ మనం ఫ్రీగా వాళ్ళకి ఇవ్వడానికి మనము రెడీగా
సిద్ధం చేశారు ఆరు వేల మొక్కలు. అదే మిమ్మల్ని సంప్రదించాలంటే
నా ఫోన్ నెంబర్ తీసుకోండి, eight zero seven four two double four five nine one.
మీ phone number?
వాళ్ళకి మనము అవకాశం ఉన్నంతవరకు వాళ్ళ ఇంటికే మన వాళ్ళ వాళ్ళ ఆ ప్రదేశాన్ని చేరుస్తాం. కాకపోతే పవిత్రమైన మొక్కలు కనుక ఇళ్లలో నాటుకోకుండా, పొలాలు అట్లా కాకుండా టెంపుల్స్లో నాటుకుంటే ధ్యానం చేసుకోవటానికి, వాళ్ళు ఏదన్నా ఇట్లా కూర్చొని మెడిటేషన్ చేసుకోవటానికి చాలా బాగుంటాయి. మామూలుగా మంచి నీడనిస్తాయి, మొక్క చనిపోదు సాధ్యమైనంత వరకు. మామూలుగా ఎప్పుడూ కూడా పచ్చగా ఉంటాయి. మామూలుగా మొక్కలు కూడా ఎక్కువ మనకి ఆక్సిజన్ ఇచ్చే మొక్కలు కాబట్టి వాటిని పవిత్రంగా చూడాలని మన కోరిక. ఏమదు?
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు చేయగా.
ఎన్ని జన్మల పుణ్యమో నీకిన్ని సేవలు.